DoordarshanSaptagiri ప్రేక్షకులకు నమస్కారం. శబాష్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి స్వాగతం.
సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే. ఆ నుండి అహా వరకు అక్షర మధుధారలులుకు తెలుగు కవిత తొలి పునాది అదే రాజమహేంద్రి. రెడ్డి దొరల విభవాలకు కృష్ణదేవరాయ సభకు అన్నమయ్య రామదాస త్యాగయ వాగేయాలకు. గోదావరి కృష్ణ పెన్న తుంగభద్ర వంశధార ఇంద్రకీల దుర్గమ దర్గాల నేల గుణదల తిరుమల శ్రీగిరి అరకులోయ సింహాద్రి పైడి తల్లి అరసవల్లి ఉక్కు ఉప్పొంగు కడలి. సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే.
జాతి సంస్కృతి సంప్రదాయాలను, ప్రజల భక్తి ప్రపత్తులను చాటి చెప్పేవి ఆనాటి నిర్మాణాలు, కట్టడాలు మరియు దేవాలయాలు. అద్భుత శిల్పకళా సంపదతో అలరారిన శిల్పరీతులను పరికించినప్పుడు మనస్సు ఆనందంతో నిండిపోతుంది. ఆనాటి శిల్పుల అకుంఠిత దీక్ష, పని పట్ల నిబద్ధత, పురాణ గాథల అవగాహన వారి నిర్మాణ శైలిలో కొట్టొచ్చినట్లు కనిపిస్తాయి. శిల్ప నిర్మాణంలో జీవకళ ప్రస్ఫుటంగా తేటతెల్లమవుతుంది. ఆగమశాస్త్ర రీతుల్లో నిర్దేశించిన సూత్రాలను దృష్టిలో ఉంచుకొని అద్భుత చెక్కడాలను మనకందించారు ఆనాటి శిల్పశాస్త్ర కోవిదులు.
ఒకే ప్రాంగణంలో నెలకొన్న దేవాలయాల్లో స్తంభాలపై, గోడలపై, మంటపాల అంబులపై శిల్పకళా సంపదను వీక్షించాలంటే కడప జిల్లాలోని పెద్దముడియం ప్రాంతాన్ని తప్పనిసరిగా దర్శించాల్సిందే. శిల్పకళా రీతుల్ని తిలకించి పులికించవలసిందే. ఇవాల్టి మన కార్యక్రమంలో పెద్దముడియం ప్రాంతంలోని దేవాలయ సముదాయాన్ని తిలకిద్దాం.
కడప జిల్లాలో ఒక ప్రముఖ మండల కేంద్రం పెద్దముడియం. జమ్మలమడుగుకి 12 మైళ్ల దూరంలో, ముద్దనూరు రైల్వే స్టేషన్కి 26 మైళ్ల దూరంలో ఉన్నది పెద్దముడియం గ్రామం. చాళుక్య సామ్రాజ్య స్థాపకుడైన విష్ణువర్ధనుడి జన్మస్థలం ఈ ప్రదేశం. అతడి తండ్రి విజయాదిత్యుడు హఠాత్తుగా చనిపోయాడు. అతడు, అతని తల్లి దిక్కులేని వాళ్లైపోయారు. విష్ణుభట్ల సోమయాజి అనే పండితుడు వారికి గురు సమానుడుగా, మార్గదర్శిగా, శ్రేయోభిలాషిగా ఆదుకొన్నాడు. ఆయన పెంపకంలో పెరిగిన విష్ణువర్ధనుడు అన్ని విద్యలను నేర్చుకుని కాలక్రమంలో రాజయ్యాడు. ఆ కృతజ్ఞతతో, గౌరవంతో సోమయాజికి ముదివేము అనే గ్రామాన్ని అగ్రహారంగా ఇచ్చాడు. ముదివేము కాలానుగుణంగా పెద్దవేము, పెద్దముడియంగా నామాంతరం చెందింది. పూర్వం ఈ ప్రదేశంలో ఋషులు తపస్సు చేసినట్లు చరిత్ర చెబుతోంది. జనమేజయుడు శ్రీహరి భక్తుడు. ఆయనకు కలలో నారసింహుడు కనిపించి తనకొక దేవాలయాన్ని నిర్మించమని కోరాడట. ఆ ఆజ్ఞను శిరసావహించి జనమేజయుడు ఇక్కడ లక్ష్మీనరసింహ ఆలయాన్ని నిర్మించాడు. ఇదొక విశాలమైన ప్రాంగణం. ఇక్కడ ఆలయ సమూహాల నిర్మాణం జరిగింది. కారణం, ఈ ప్రాంతాన్ని పాలించిన రాజులు, ప్రభువులకు దైవభక్తి ఎక్కువ. అందుకే ఒకే ప్రాంగణంలో వివిధ దేవతామూర్తులతో ఆలయాలు వెలిశాయి. శాసనాల్లో ఆలయ విశేషాల ప్రస్తావన ఉన్నది. అయితే కొన్ని శాసనాలు అసంపూర్ణంగా ఉన్నాయి. వారసత్వ సంపదగా వస్తున్న ఈ ఆలయాలను పరిరక్షించే నిమిత్తం ఆలయ గోపురానికి, నిర్మాణానికి ఈ పెద్దముడియం గ్రామస్తులు గ్రామంలోని అగ్రహార మాన్యాలను సమర్పించారట. భూముల ద్వారా వచ్చే వనరుల్ని ఆలయ సంక్షేమానికి ఇచ్చినట్లు గ్రామ ప్రజలు చెబుతారు.
ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే ముందుగా ఉమామహేశ్వర స్వామి గుడి కనిపిస్తుంది. లింగరూపంలో పూజలందుకునే స్వామి మహిమలు అనంతమని సందర్శకులు చెబుతారు. ఒకప్పుడు ఉజ్వలంగా వెలిగిన ఆనాటి ఆలయ శోభ నేడు కళతప్పి నిత్యపూజలు కూడా చాలా స్వల్పంగా కనిపిస్తాయి. మనిషి తలరాతను మార్చేవి గ్రహగతులే అని పెద్దలు చెబుతారు. వాటిని నడిపించే నవగ్రహాల కోసం, వారి దయ కోసం ఇక్కడ మండపం దగ్గర నవగ్రహ ఆలయం కనిపిస్తుంది. ఇందులో దేవతలు, వారి విగ్రహాలు వివిధ దిక్కులను కాపాడుతూ దర్శనమిస్తాయి. కాశీ విశ్వేశ్వర ఆలయం. ఈ ఆలయం మంటపం పైన స్తంభాల మీద తీర్చిదిద్దిన చిత్రాకృతులు శిల్పుల ప్రావీణ్యతకు అద్దం పడతాయి. మన దేశంలో అన్ని చోట్ల రామాలయం లేని గ్రామాలు అరుదుగా కనిపిస్తాయి. ఈ ఆలయంలో సీతాలక్ష్మణ సమేత శ్రీరాముడి విగ్రహాలు మనకు కనిపిస్తాయి. ఉగ్ర నరసింహ, కోదండ రామాలయాలు కూడా మనం చూడవచ్చు. ఈ ఆలయాలన్నీ చిన్నవే అయినా వాటి మండపాలు, స్తంభాలు, కుడ్యాలు చక్కని రీతిలో చెక్కిన వైనం సుందరం. శిలాతోరణాలు, వాటి అంచులు చూడముచ్చటగా ఉంటాయి. ఆనాటి ఆలయ నిర్మాణానికి నియమించబడిన శిల్పులకు ప్రత్యేక తర్ఫీదునిచ్చేవాళ్లు. వారు కుటుంబ సమేతంగా అక్కడే స్థిరనివాసం ఏర్పరచుకుని నిరంతర అధ్యయనం చేసేవారు. ఆస్థాన శిల్పులుగా పేరొందిన వారు నూతన నిర్మాణ పోకడలను అర్థం చేసుకుని విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేసేవారు. ప్రభువులతో, రాజులతో సంప్రదించేవారికి అనువైన రీతిలో శిల్పాలను తీర్చిదిద్దేవారు. మన శిల్పుల కళావైభవాన్ని చూసి అచ్చెరువొందిన విదేశీయులు సైతం భారత శిల్పుల ప్రజ్ఞా పాటవాలను ప్రస్తుతించేవారు.
స్త్రీ శిల్పాలను రూపొందించేటప్పుడు శిల్పికి నైపుణ్యం ఇతోధికంగా కావాలి. ఆలయాలపై శృంగార భంగిమలు ఎన్నో రీతుల్లో కనిపిస్తాయి. కనుక భావ ప్రకటనలు, భంగిమలు, వారి సౌందర్య రీతులు, అలంకరణ పద్ధతులు నిశితంగా పరిశీలించి వాటిని నిర్మాణాల్లో పొందుపరిచేవారు. అలాంటి శిల్పాకృతులు ఈ ఆలయ స్తంభాలపై, కుడ్యాలపై, మందిరాలపై మనకు విశేషంగా కనిపిస్తాయి. ఆలయాల్లో, మండపాల్లో స్తంభాల నిర్మాణం మామూలుగానే జరిగినా వాటిపై అలంకరణలు అతి ముఖ్యం. గుండ్రంగా, నలుచదరంగా, త్రికోణాకృతిగా, పంచకోణాలుగా, షట్కోణాలుగా అందంగా ఒకదానిపై ఒకటి పేర్చిన తీరు శ్లాఘనీయం. పనివారల నేర్పరితనానికి మచ్చుతునకే. హిరణ్యకశిపుడి వధానంతరం నరసింహుడు ఉగ్రనరసింహుడయ్యాడు. ఆయన క్రోధాన్ని, ఆవేశాన్ని ఎవరూ చల్లార్చలేకపోయారు. దేవతల కోరికపై లక్ష్మీదేవి చెంచులక్ష్మిగా, రాజ్యలక్ష్మిగా స్వామిని చేరి తన మాటలతో, చేష్టలతో స్వామిని శాంతింపజేసింది. ఆమెతో కలిసి స్వామి అనేక చోట్ల వెలిసినట్లు అనేక పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడి ఆలయంలో రాజ్యలక్ష్మీ సమేతుడైన నరసింహస్వామిని మనం దర్శించవచ్చు.
మనోహరంగా కనిపించే దేవతా విగ్రహాలను రూపుదిద్దేటప్పుడు శిల్పికి దేవతలపై భక్తి, అవగాహన చాలా అవసరం. మండపాలను పరిశీలించే భక్తులకు విశాలమైన అడుగులతో పాటు స్తంభాలపై చెక్కిన వైష్ణవ గాథలు అందరికీ అర్థమయ్యే రీతిలో కనిపిస్తాయి. ఇవన్నీ పురాతన ఆలయాలే. ఎంచుకున్న శిలలు, రాతి దూలాలు, వాటిపై రూపొందించిన నిర్మాణాలు ఈనాటికి చెక్కుచెదరక నిలిచి ఉన్నాయి. స్తంభాలపై, గోడలపై దేవతామూర్తులతో పాటు జంతువుల బొమ్మలు, వివిధ ప్రాణుల శిల్పాలు శిథిలమైపోయి కనిపిస్తాయి. ఆలయం లోపల కొలువైన సీతారాములతో పాటు విల్లు, అమ్ములు ధరించిన రామలక్ష్మణులు, వారికి స్వాగతం పలుకుతున్న దేవతామూర్తులు ఈ ఆలయం బయట గోడలపై, స్తంభాలపై కనిపిస్తాయి. సాధారణంగా శివాలయాల్లో పానవట్టంపై శివలింగ దర్శనం జరుగుతుంది. భూమికి సమాంతరంగా ఈ ఆలయంలో శివలింగం పూజలందుకుంటోంది. శివలింగానికి అభిముఖంగా నందీశ్వరుడు, శివలింగంపై అభిషేక జలాన్ని అందించే ధారాపాత త్రిపుండ్రాలతో శివుడు, చిన్న నంది కమనీయ విగ్రహాలుగా దర్శనమిస్తాయి. ఈ ప్రాంగణంలోని ఆలయాలన్నీ దగ్గర దగ్గరగా ఉండి యాత్రికులు, భక్తులు, పర్యాటకులకి శ్రమ లేకుండా త్వరగా దర్శించుకునేందుకు వీలుగా ఉన్నాయి. ఈ ప్రాంగణాన్ని విశదంగా పరిశీలిస్తే రాతిపలకల అమరిక అద్భుత రీతిలో కనిపిస్తుంది. పేర్చబడిన సుందర ఫలకాలు ఆనాటి నిర్మాణ శైలిని, పనివారల నైపుణ్యాన్ని చెప్పకనే చెబుతాయి. పెద్దరాతి శిలలను చదును చేసి ఒకదానిపై ఒకటి గుట్టలుగా అందంగా అమర్చిన తీరు ఎంతో గొప్పది. వాటిని సున్నంతో బలపరిచి చెదిరిపోకుండా అతికించినట్లుగా మనోహరంగా కనిపిస్తాయి. ఇలాంటి పలకల గుట్టలు అక్కడక్కడా ఉన్నాయి. బండలపై పేర్చిన బండలు, పలకలు కళాత్మక దృష్టితో పేర్చిన కళాకారులకు చెయ్యెత్తి నమస్కరించవలసిందే. 1647 లేదా 1657 ప్రాంతాల్లో వాగ్గేయకారుడు అన్నమయ్య తన బృందంతో ఇక్కడ నెలకొన్న నారసింహమూర్తిని దర్శించి సేవించాడని ప్రతీతి. ఇక్కడ కొన్నాళ్లు బస చేసి నారసింహ కృతులు వెల్లడించాడని చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆనాటి రాజుల, ప్రభువుల ఇష్టదైవం నరసింహుడే అని లభించిన శాసనాల, శిల్పాల వల్ల అర్థమవుతుంది.
అలనాటి రాజుల ఏలుబడిలో నిర్మించిన దేవాలయాలు, కట్టడాలు, ప్రతిష్ఠించిన దేవతా విగ్రహాలు, శిల్ప సంపద అందరి దృష్టిని ఆకట్టుకుంటాయి. శిల్పుల చాతుర్యం, పురాణగాథ వైశిష్ట్యం ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఇదొక గొప్ప వారసత్వ సంపద. పర్యాటకులకు, పరిశోధకులకు కనువిందును కలిగిస్తాయి. నిరంతర సమస్యలతో కొట్టుమిట్టాడే మనసులకు ఊరటనిస్తాయి. విలువైన ఈ జాతి సంపద మన పూర్వీకుల కళా దృష్టికి చక్కని తార్కాణం. శిల్పుల అఖండ మేధస్సును ప్రపంచవ్యాప్తంగా తెలియజెప్పే అద్భుత నిర్మాణ పటిమ. ఈ సంపదను వీక్షించి అచ్చరువందటమే కాదు, ప్రతి ఒక్కరూ సందర్శించి తెలుసుకోవాలి, ఇతరులకు తెలియజెప్పాలి. వీటిని పరిరక్షించుకొని భద్రపరుచుకోవలసిన బాధ్యత మన భుజస్కంధాలపై ఉందని మరువకూడదు.
సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే.